మన ఇంట్లో ఉండి మనం డైలీ చూసే ఈ ఫ్లవర్స్ తోటి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా మన స్కిన్కి అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. మన మొహం పైన ఎక్కువగా వచ్చే పింపుల్స్, పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్, నల్ల మచ్చలు అంటాం కదా, ఇలాంటి వాటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి ఎన్నో రకాల కాస్ట్లీ ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం. కానీ ఎన్ని యూజ్ చేసినా రాని రిజల్ట్ అనేది ఈ ఫ్లవర్స్తో తయారు చేసిన క్రీమ్ తోటి ఈజీగా మనం చూడొచ్చు అనమాట. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈరోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈరోజు వీడియోలో నేను మీకు ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ క్లియర్ చేసి ఫేస్ని మంచి వైటనింగ్ బ్రైటనింగ్ చేంజ్ చేయడానికి ఒక సింపుల్ పవర్ఫుల్ రెమెడీని షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది నూరు వరహాల పువ్వులు అనమాట. ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటాయి కదండి, మన ఇంటి ముందు ఎక్కువగా పెంచుకుంటూ ఉంటాం అనమాట. ఇవి ఇంట్లో చూడటానికి అందంగా విరబూసి ఎంతో చక్కగా కనిపిస్తూ ఉంటాయి కదండి. వీటి వెనక సైంటిఫిక్ రీజన్ కూడా చాలా ఉందన్నమాట. అవేంటి అనేది కూడా క్లియర్గా చెప్తా. చాలామంది ఇంట్లో షోకు బాగుంటాయి, చూడడానికి ఎక్కువ పూలు కనిపిస్తూ ఉంటాయి, దేవుడి పూజకు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి పెంచుకుంటూ ఉంటారనమాట. కానీ కాదండి, బయట నుంచి వచ్చే విషవాయుల్ని పీల్చుకొని గాలిని శుద్ధి చేయగలుగుతుంది అనమాట ఈ నూరు వరహాల మొక్క అనేది. మనం తులసి మొక్కను పెంచుకుంటూ ఉంటాం కదా ఇంట్లో, సేమ్ అలానే అనమాట. దానిలో ఎన్నైతే ఔషధ గుణాలు ఉన్నాయో సేమ్ అంతకంటే ఎక్కువ ఈ నూరు వరహాల మొక్క పువ్వుల్లో కూడా ఉంది. అందుకనే ఇది ఓన్లీ ఆయుర్వేదానికనే కాదండి, మన స్కిన్కి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. స్కిన్ పైన వచ్చే రకరకాల ఎలర్జీస్ని, అలానే ఫేస్ పైన ఉండే వాటిని పింపుల్స్, డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు అలాంటివన్నిటిని కూడా క్లియర్ చేయగలుగుతుంది ఈ నూరు వరహాల ఫ్లవర్స్ అనేవి. సో చూసారు కదండి, వీటిని ఇప్పుడు మొగ్గలు రాకుండా పువ్వుల వరకు సపరేట్గా చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఎన్నైతే మనం తీసుకుంటామో క్రీమ్ అనేది అంత క్వాంటిటీలో తయారవుతుంది. దాన్ని బట్టి ఫ్లవర్స్ అనేవి చూసి తీసుకోవడమే. ఇలా నీట్గా సపరేట్గా చేసుకున్న తర్వాత ఒకసారి వాటర్లో పెట్టి నీట్గా కడిగేసుకుందాం. ఎందుకంటే దీనిపైన డస్ట్ అదంతా పడి ఉంటుంది అనమాట. మనం ఎలాగో ఇంటి బయట పెంచుకుంటూ ఉంటాం కాబట్టి డస్ట్ పడితే మళ్ళీ అది మన స్కిన్కి అప్లై చేసుకున్నప్పుడు లేనిపోని ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి అనమాట. అందుకని ఒకసారి వాటర్లో నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. నేను చూపిస్తున్నా చూడండి ఈ విధంగా. లేదు అంటే కిచెన్ రోల్ ఉందనుకోండి చిన్నది, దాంట్లో వేసుకొని మెత్తగా చేసుకోండి. కిచెన్ రోట్లో మనం అవి ఇవి దంచుతూ ఉంటాం కాబట్టి దీని వరకు ఇటువంటి క్రీమ్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సపరేట్గా ఉంచుకోండి ఒక చిన్న రోల్ అనేది. ఎందుకంటే వంట చేసేటప్పుడు పచ్చిమిర్చి అని, అల్లం వెల్లుల్లి అని ఇలాంటివి దంచుతూ ఉంటాం కదా, మళ్ళీ సేమ్ అదే తీసుకొచ్చుకొని మనం ఎంత నీట్గా క్లీన్ చేసినప్పటికీ అందులోనే మళ్ళీ ఇవి వేసి దంచుకున్నాం అనుకోండి మంట వచ్చేస్తుంది అనమాట. మన స్కిన్కి అప్లై చేసుకున్నప్పుడు మంట మండుతుంది. అందుకని మళ్ళీ ఏంటి అంటే క్రీమ్ మాకు సెట్ అవ్వలేదేమో అని చెప్పేసి అలా కామెంట్స్ పెడతా ఉంటారు. అందుకని ఒకసారి నీట్గా కడిగేసుకొని వీలైనంతగా సపరేట్గా ఉన్న దాంట్లో దంచుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా వీలైనంత మెత్తగా దంచుకున్న తర్వాత మనం చేతితోటి ఇలా పిండుతుంటే మనకి లోపల ఉన్న రసం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కలర్ కూడా చూడండి ఎంత మంచి కలర్ అయితే కనిపిస్తుందో, ప్యూర్ రెడ్ కలర్ అనమాట. ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా న్యాచురల్గా వచ్చిన ప్యూర్ రెడ్ కలర్ అనమాట. ఇది మన కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ క్రీమ్ అనేది. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని చక్కగా స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చేసి చూపిస్తున్నా ఈ విధంగా కాటన్ క్లాత్ పైన అయితే మనకి ఎక్కువగా వస్తుంది, స్ట్రైనర్ తోటి కూడా మనకి వస్తుంది కానీ తక్కువగా వస్తుంది అనమాట దీని నుంచి వచ్చే రసం అనేది. అందుకని కాటన్ క్లాత్ పైన వేసేసి తీసేయండి. ఇలా గట్టిగా పిండితే రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఒక 1 స్పూన్ వరకు వచ్చిందనమాట. మనం ఎంతైతే ఈ పువ్వులు తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీలోనే మనకి రసం అనేది వస్తుంది. దీన్ని బట్టి చూస్ చేసుకోండి. ఇలా తీసిన ఈ జ్యూస్ని ఒక చిన్న కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని డైరెక్ట్గా ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను క్రీమ్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇందులో కాస్త అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి మార్కెట్లో చూసి ఒక మంచి అలోవెరా జెల్ బ్రాండెడ్ చూసి తీసుకొని దాన్ని ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇందులోకి యాడ్ చేసుకుంటూ రెండింటిని కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఇందులో మీరు హనీని యాడ్ చేసుకోవచ్చు, మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు, ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసుకోవచ్చు. మన స్కిన్ బట్టి ఇందులో మనకి సూటబుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? స్పూన్ తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నారనుకోండి, ఇలా మనకి క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, జెల్లీగా రెడ్ కలర్లో భలే ఉంది క్రీమ్ అయితే. సో ఇలా ప్రిపేర్ అయిపోయిన దాన్ని ఇక ఇప్పుడు ఇందులో మనం ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయకపోయినా పర్వాలేదు. దీన్ని ఒక చిన్న కంటైనర్లో, గాజు కంటైనర్లో తీసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 మంత్ వరకైనా మనం దీన్ని రోజు డైలీ అప్లై చేసుకోవచ్చు అనమాట. కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా హెల్ప్ అవుతుంది ఈ క్రీమ్ అనేది. ఈ క్రీమ్ అనేది ఓన్లీ పెద్దవాళ్ళకనే కాదండి, చిన్నపిల్లలకు కూడా కలర్ ఇంప్రూవ్మెంట్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే చిన్నపిల్లల స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి అలోవెరా జెల్ అనేది స్కిప్ చేసేసి మనం ముందుగా తీసుకున్న ఈ నూరు వరహాల పువ్వుల రసం ఉంది కదా, జ్యూస్ అనేది, దాంట్లో కొంచెం హనీ కానీ మిల్క్ కానీ యాడ్ చేసి పిల్లలకి అప్లై చేసుకోవచ్చు. అది కూడా 1 ఇయర్ బేబీస్ ఉంటారు కదా, అప్పటి నుంచి ఇలాంటి రెమెడీస్ అనేవి వాళ్ళ స్కిన్కి కొంచెం సెట్ అవుతాయి. ఓకేనా? చూసారు కదండి, ఇంతే. ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. సింపుల్గా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా మనకి ఎంతో కాస్ట్లీగా ఉండే క్రీమ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఫేస్ పైన ఉన్న చాలా రకాల ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయగలుగుతుంది ఈ క్రీమ్ అనేది. మరి ఇలా రెడీ చేసుకున్న ఈ క్రీమ్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలి అనేది కూడా వీడియోలో క్లియర్గానే చెప్తా చూడండి. ఇది మనం డే టైం అయినా నైట్ టైం అయినా అప్లై చేసుకోవచ్చు. డే టైంలో ఏంటి అంటే మనం బయటికి వర్క్కి అటు ఇటు వెళ్తూ ఉంటాం కాబట్టి స్కిన్కి అప్లై చేసుకున్న పెద్దగా యూజ్ ఉంటుంది అనమాట. అంటే మళ్ళీ మనం ఫేస్ వాష్ చేస్తూ ఉంటాం కాబట్టి అది పోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని నైట్ పడుకునే ముందు కొంచెం తీసుకొని ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే ఫేస్కి అప్లై చేసుకుంటున్నానో సేమ్ ఇదే విధంగా మనం ఫేస్కి నెక్కి అప్లై చేసుకోవడమే. స్కిన్కి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది అనమాట ఈ క్రీమ్ అనేది. ఇది ఓన్లీ ఇలా ఫేస్కి నెక్కనే కాదండి, మనకి డార్క్నెస్ ఉంటుంది కదా, డార్క్ నెక్ ఉంటుంది, హ్యాండ్స్, ఎల్బోస్ ఇలా చాలా రకాల ప్లేస్లో మనకి డార్క్నెస్ ఉంటుంది అనమాట.
ఆ ప్లేస్ అంతా కూడా చక్కగా వైటనింగ్గా చేంజ్ అవ్వడానికి, డార్క్నెస్ని రిమూవ్ చేసుకోవడానికి ఈ క్రీమ్ అనేది మనం చక్కగా అప్లై చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని డైలీ నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకోండి. దీనివల్ల మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫేస్ కూడా ఒక మంచి గ్లోయింగ్ లుక్ వస్తుంది అనమాట. మీకు చూపిస్తే ఇక్కడ నేను మనం లైటింగ్కి వెళ్ళినప్పుడు మన ఫేస్ అనేది ఒక పింకిష్ గ్లోయింగ్ లుక్ తోటి కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం ఫేస్ అటు ఇటు మూవ్ చేసినప్పుడు ఫేస్ పైన లైటింగ్ పడుతూ ఉంటుంది కదా, అప్పుడు మనకి మంచిగా చందమామలాగా మెరుస్తూ కనిపిస్తూ ఉంటుంది అనమాట. భలే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నాకు తెలిసి ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గానే అర్థమవుతూనే ఉంటుందిలేండి. నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నారనుకోండి, డే టైం వాష్ చేసేసుకోండి. నేనేంటి అంటే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇది డ్రై అయిపోయిన తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసుకొని చూపిస్తున్నా. ఇదిగోండి, నేను క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా. ఫేస్ అయితే ఎంత బాగుంది అసలు, పట్టుకొని చూస్తే భలే స్మూత్గా ఉందన్నమాట. మంచి మాయిశ్చరైజర్గా అనిపిస్తుంది నాకైతే. ఫేస్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా అయిపోయింది. ఫేస్ పైన ఉన్న మట్టి, మురికి, ట్యాన్ అదంతా కూడా మంచిగా రిమూవ్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. లైటింగ్ పడ్డప్పుడు మన ఫేస్ పైన ఒక గ్లోయింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలానే మంచి పింకిష్ కలర్లో కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట ఫేస్ అనేది. డార్క్నెస్ని రిమూవ్ చేసి ఫేస్ని మంచి వైటనింగ్గా చేంజ్ చేయడానికి, కలర్ ఇంప్రూవ్మెంట్కి, అలానే ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటిని క్లియర్ చేయడానికి one and only best natural cream అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.